అనకాపల్లి పోలింగ్ అక్కడ ఆరు నియోజకవర్గం చూద్దాం ఇప్పుడే ఇక్కడ విశాఖపట్నం వచ్చాను పెందుర్తి నియోజకవర్గం చూద్దామని అనకాపల్లి పార్లమెంట్ లో భాగమైన పెందుర్తి ఇక్కడ విశాఖపట్నంలో కౌంటింగ్ జరుగుతుంది నేను దారిలో వస్తూ వస్తూ టీవీ టిబేట్లు తీశా కొంతమంది అడుగు బాధతో ఇంకా కూడా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతుంది పోస్టల్ బ్యాలెట్ వచ్చింది కూటమికి ఇంకా ఈవీఎంలు రావాలి అని చెప్పి చెప్తున్నారు డిబేట్ లో కూర్చొని పెద్దలు వారికి ఒకటే చెప్తున్నా ఐదు రౌండ్లు ఆరు రౌండ్లు ఈవీఎంలు కౌంటింగ్ జరిగింది ఇంకా పోస్టల్ బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్ కంప్లీట్ కావాలా పోస్టల్ బ్యాలెట్ సైమస్ గా దొరుకుతోంది ఈవీఎం లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన ఎంత కసి కోపం బాధ అన్ని చూపించారో మనం చూసాం ఇంకన్నా ఛానల్స్ మీ విధానాలు మార్చుకోండి మీకు కూడా ఇది ఒక గుణపాఠం ఒక గుణపాఠం ఛానల్స్ ప్రజలు ప్రభుత్వం ఏమి చేస్తున్నారో ప్రభుత్వం ఎలా ఉంది అని చెప్పాల్సిన బాధ్యత ఇప్పుడు ఇంకా కూడా ఈఎం కౌంట్ చేస్తున్నారు కౌంట్ చేయలేదు అయ్యా బాబు నీకు చెప్తున్నా ఎప్పుడైనా మీ మనసు మార్చుకోండి ఇప్పటి నుంచైనా మీ బుద్ధి మార్చుకోండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుందో చూడండి అని చెప్తున్నా నేను ఒకటే చెప్తున్నా పవన్ కళ్యాణ్ కన్నా జనసేన కన్నా జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ సీట్లు రావు అని చెప్తున్నా నేను ముందు నుంచి చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా ఇది ఒక తుపాను కాదు నిన్న చెప్పా జగన్మోహన్ రెడ్డి నిన్న విజయవాడలో కనకదుకమ్మ గారు దర్శనం చేసుకొని మీడియా వాళ్ళు అడిగితే చెప్పా వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నారు కదా మీరు అటు అక్షరం తీసేసుకుంటారా ఇటు అక్షరం తీసేసుకుంటారా అని చెప్పా వాళ్ళు ఆ రోజు ఇల్ల ఈరోజు ఏమైంది పదిహేడు కన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి వైసీపీకి లేదంటే ఆంధ్రప్రదేశ్కు ఎంత అన్యాయం చేశారో చూడండి ఛానల్స్లో కూర్చొని కొంతమంది ఇప్పుడు ఇంకా కూడా కొంతమంది నిన్న ఎవరైతే ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినారో ఒక ఛానల్లో కూర్చొని ఆ ఛానల్లో చెప్తున్నారు ఇంకా పోస్టల్ బ్యాలెట్ చెప్తున్నారంట సిగ్గుండాలి కదా సిగ్గుండాలి కదా కొంచెమన్నా ఒకసారి చూడండి